తనకు ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇస్తే సావిత్రినగర్ గ్రామంలో సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా కృషి చేస్తామని ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు ఆనుకుని ఉన్న పాండిచ్చేరి యానం శివారు సావిత్రినగర్ కొత్త కాలనీ గ్రామంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామంలోని మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో తోటరాజు మాట్లాడారు. మాయమాటలతో మోసగించడం తనకు రాదని అన్నారు. ఇల్లు పట్టాలు ఇప్పిస్తామని కొంతమంది చెబుతున్న మాయమాటల్ని నమ్మవద్దని అన్నారు. సావిత్రినగర్ గ్రామంలో ఎదుర్కొంటున్న సమస్యలపై అధికారులకు ఫిర్యాదు చేసి పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం సుమారు 1000 మందికి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
సమయం లేదు కాబట్టి రెండు మూడు విషయాలు చెప్పి మీ ముందు నుంచి సెలవు తీసుకుంటానమ్మా. ఇక్కడ ఏవైతే కష్టాలున్నాయో, ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్ని తెలిసిన వ్యక్తిని నేను, లోకల్ మనిషిని, యానాంలో పుట్టిన మనిషిని. మన సావిత్రి నగర్లో ఇందాక సోదరుడు చెప్పినట్లు ఎవరైనా చనిపోతే వారికి దాన కార్యక్రమం చేసేటప్పుడు ఎంత అవస్థ పడుతున్నారో, ఎంత బాధపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో తెలిసిన వ్యక్తిగా నేను నగ్గిన వెంటనే ఫస్ట్ నెలలోనే మీకున్నటువంటి ఆ సమస్యను సాల్వ్ చేస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. తమ్ముడు కోరినట్టు కాకుండా ఇంకా చాలా వైభవంగా అవడానికి అయ్యే విధంగా చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ ఉన్నాను. అలాగే నేను నా తొలిగాని వేసిన తర్వాత సావిత్రి నగర్ వచ్చినప్పుడు సావిత్రి నగర్కి బాబీ గారు కానీ పేర్రాజు గారు కానీ తీసుకెళ్ళినప్పుడు అక్కడ వాటర్ వస్తుంది. ఆ వాటర్ పైప్ లైన్ పగిలి ఆ డ్రైనేజ్ లో వాటర్ మిక్స్ అయిపోయి అదే వాటర్ వాళ్ళు భోజనానికి అన్నం వండుకుంటూ ఉన్నారు, అదే వాటర్ తో స్నానం చేస్తూ ఉన్నారు, అదే వాటర్ వాడుకుంటూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యం అమ్మా, ఎంత దౌర్భాగ్యం తల్లి. గత 6 నెలల నుంచి 7 నెలల నుంచి అదే వాటర్ తాగుతూ ఉన్నారు. ఈ విషయాన్ని నాకు చెప్పిన వెంటనే నేను పీడబ్ల్యూడి ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి నేను వెంటనే పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ తీసుకొచ్చి, అలాగే మన యానాంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఆ రోజు కలెక్టర్ గారు ఉండేవారండి, మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా తీసుకొచ్చి చూపించి ఆ పైప్ లైన్ కి కన్నాలు వేపిస్తే 36 ప్యాచీలు వేశారమ్మా. 36 కన్నాలు పూడ్చారు. ఇక్కడ పూడిస్తే అక్కడ పడిపోతుంది, అక్కడ పూడిస్తే అక్కడ పడిపోతుంది, ఎక్కడ ఉందో కన్నం ఇప్పటికి కూడా కనిపెట్టలేకపోయారు. ఇప్పటికీ అదే వాటర్ వస్తుంది స్టిల్. అయినా సరే నేను పీడబ్ల్యూడి మినిస్టర్ గారికి మన జెండా వందనం చేయడానికి యానం వచ్చినప్పుడు నేను పీడబ్ల్యూడి మినిస్టర్ గారికి కూడా వెళ్ళి వినతి పత్రాన్ని ఇచ్చి, అయ్యా ఇలాంటి నీరు తాగుతున్నారు, మనిషి జీవించడానికి కావలసింది భుక్తి.
భోజనం, రెండవది మంచినీళ్ళేనండి అయ్యా. ఇలాంటి మంచినీళ్ళు కూడా మా ప్రజలు ఎలాంటి నీరు తాగుతున్నారు, దీనిపై చర్య తీసుకోవాలని నేను వెంటనే వారికి చెప్పినప్పుడు ఆయన పీడబ్ల్యూడి గారికి చెప్పి.